Our channel Chirala sarees sarees Kalamkari top with dupatta అండి. ఎంత మంచి కాంబినేషన్ అంటే one of the best combination. Bottom dupatta కింద అయినా కుట్టించుకోవచ్చు, లేదా టాప్ విత్ దుప్పటా కింద ఒక లెగ్గిన్ అనేది వేసుకోవచ్చు అనమాట అండి. సెట్స్ అనమాట అండి. జస్ట్ 599 రూపీస్కే అనమాట అండి. దుప్పటా వచ్చేసేసి ఇలా మనకి ఫుల్ బ్లాక్ ప్రింటెడ్ తోటి రావడం జరుగుతుంది. ఇలాగా పెద్దది వస్తుందండి. దట్టు మనకి టాప్ అండి 2.25 మీటర్ పక్కాగా ఉంటుంది అనమాట అండి. చాలా మంది అడుగుతున్నారు, దట్టు పన్నా కూడా పెద్దదనమాట. సో ఎవరికైనా కూడా సూట్ అయిపోతుందండి. ఇందులో వాళ్ళ బ్లాక్ ప్రింట్స్లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి టాపు అలాగే దుప్పటా అండి. ఇది కూడా మనకి టాప్ విత్ దుప్పటా అండి. అలాగే 2 to 3 live జరుగుతుంది. లైవ్లో one of the best saris అనమాట అండి. Foil mirror work, stone mirror work, అలాగే ఆఫర్ సారీస్ అన్నీ కూడా చూపించేస్తాము. సో కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. మంచి కలంకారీ బాటమ్ దుప్పటా సెట్స్ అనమాట అండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. బాటమ్ దుప్పటా సెట్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన స్టోర్కి కూడా వచ్చేసేయండి. చీరాల చుట్టుప్రక్కల ప్రజలైతే కనుక హ్యాపీగా మన స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వచ్చేస్తే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, సారీస్ ఏంటి, పట్టు చీరలు ఏంటి అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. హ్యాపీగా మీకు నచ్చినవి చూసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. దట్టు మీరు ఇంట్లో ఉండి దూరం అయితే కూడా మీరు ఫ్యాన్ కింద ఉండి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Vegetable dyed Kalamkari block printed fabric అనమాట అండి. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. పర్ మీటర్ వచ్చేసేసి 175 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనమాట అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మీరు ఇక్కడ తీసుకుని మామ్ అండ్ డాటర్స్కి కానీ ఎవరికైనా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట అండి. పర్ మీటర్ వచ్చేసేసి 175 అండి. ఏదైనా మినిమం ఒక 10 మీటర్స్ అలా తీసుకుంటే పర్ మీటర్ వచ్చేసేసి 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది అనమాట అండి. చూసారు కదండి, ఫ్యాబ్రిక్ అయితే రకరకాల ప్రింట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి కూడా చూపించేస్తానండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. పర్ మీటర్ వచ్చేసేసి 175 రూపీస్ పడుతుంది అనమాట అండి.
ఇవన్నీ కూడా వెజిటేబుల్ డైడ్ అనమాట అండి. బ్లాక్ ప్రింటెడ్ డ్రెస్, అది డ్రెస్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. చూసారండి కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. పర్ మీటర్ వచ్చేసేసి 175 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. పెర్ మీటర్ వచ్చేసేసి 175 అండి. మినిమం ఒక 10 మీటర్స్ తీసుకుంటే పెర్ మీటర్ వచ్చేసి 150 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా బ్లాక్ ప్రింట్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే 3 to 4 live జరుగుతుంది. లైవ్లో the best saris తోటి వచ్చేస్తున్నాం అనమాట అండి. కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చేసేయండి. గివ్ అవే కూడా ఉంది లైవ్లో. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. 699 రూపీస్కి అనమాట ప్యూర్ కలంకారీ ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. కొత్త ప్రింట్స్ వచ్చినాయి అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా ఉండే ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అనమాట అండి. ఇవి ఎవరికైనా, ఏ ఏజ్ వాళ్ళకైనా, ఏ టోన్ ఉన్న వాళ్ళకైనా కానీ, ఎలాంటి వాళ్ళకైనా కానీ చక్కగా సూట్ అయిపోయే శారీస్ అనమాట అండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఒక్కసారి అన్నీ కూడా చూపించేస్తానండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి.
అండ్ కలంకారీలోనే బ్లాక్ ప్రింట్ కూడా తీసుకొచ్చానండి. ఇవైతే మనకి 750 పడుతుంది. చాలా ట్రెండీ అండి. చాలా మంది ఇలాంటి శారీస్ ఆఫీసెస్ వాళ్ళు మీరు గమనిస్తే ఇలాంటివి చాలా ఎక్కువగా కట్టుకుంటూ ఉంటారు. జస్ట్ 750 రూపీస్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ 750, అలాగే with in India free shipping అండి. దానికి కూడా విత్ బ్లౌజ్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends, me Usha Vamsi. అలాగే ప్రతిరోజు 3 to 4 live వస్తుందండి. లైవ్ కూడా కంపల్సరీ వచ్చేసేయండి.